చెప్పండి నాన్న.
సంక్రాంతి శుభాకాంక్షలు.
ఆ! ఇదిగో ఈయన కూడా చెప్పేశారు.
వారు కూడా చెప్పారు, వారు కూడా చెప్పారు. నాన్న చదువు నాన్న అవేంటో. ఓకే
చదువు నాన్న.
ఇది పెట్టుకునే ఒకసారి.
ఓకే, మాస్క్ పెట్టుకుని చదువుతున్నారు వారు.
చదువు.
అర్థం కాకపోతే ఎర్ర ముక్కుది, నల్ల ముక్కుది, పొడుగు ముక్కుది. అమ్మో ఇది చూడు ఎంత ఉందో, కోటు ఎంత ఉన్నాయో. స్మెల్ మాత్రం భలే ఉంది, అదిరిపోయింది.
బుజ్జిగా తీసేళ్ళు తమ్నేల్కి.
హలో, ఇది చూడండి, ఎవరు ఏం చేస్తున్నారు?
ఫోటోనా?
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
చెప్పండి నాన్న.
సంక్రాంతి శుభాకాంక్షలు.
ఆ! ఇదిగో ఈయన కూడా చెప్పేశారు.
వారు కూడా చెప్పారు, వారు కూడా చెప్పారు.
ఇదిగోండి మా చిట్టి మనవాళ్ళు ఇద్దరును చక్కగా ఈ సంవత్సరం పండగ చాలా హ్యాపీగా జరుపుకుంటున్నాము. చాలా ఆనందంగా ఉంది, చాలా ఎంజాయబుల్గా ఉందన్నమాట. అవును నాన్న, మా మనవడు, ఈ చిన్న మనవడు అయితే 2 months పైనే గ్యాప్ వచ్చిందండి మాకు. పాపం నాకు నీరసం చేయడం వల్ల మధ్యలో ఒకసారి రాలేకపోయామన్నమాట. గుర్తుపెట్టాడు, మర్చిపోలేదు మమ్మల్ని. ఓకే అండి, అందరూ పండుగ బాగా చేసుకున్నారండి. మేమైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాము. అలాగే ఇంకా అసలు మేము కొంచెం కూడా టైం గ్యాప్ లేకోకుండా బయటికి పిల్లల్ని తీసుకెళ్ళడమని కొల్లేరుకి, అలాగే రాజమండ్రి, గోదావరి ధవళేశ్వరం బ్రిడ్జి దగ్గరికి మీకు మొత్తం వీడియోలన్నీ 3 రోజులు ఏ విధంగా చేసాము 3 రోజులు వీడియోలు వస్తాయన్నమాట. ఓకేనండి, చూడండి, చూసి కామెంట్ రూపంలో తెలియజేయండి ఏ విధంగా చేసుకున్నాం అనేది. ఓకేనా? ఏంటి నాన్న?
ఆయన ఏదో మాట్లాడేస్తున్నారు.
ఓకే అండి, ఈరోజు చక్కగా బూరెలు వేసుకున్నాము, గారెలు. మన సంక్రాంతి పండుగ సంవత్సరానికి ఒకసారి వచ్చే సంక్రాంతి పండుగ చక్కగా 3 రోజులు హ్యాపీగా జరుపుకుంటామండి. ఈ సంక్రాంతి పండుగకి ఎక్కడెక్కడి నుంచో ప్రతి ఊరు వచ్చేస్తారనమాట. పుట్టింటికి, అత్తోరింటికి, ఎక్కడున్నా సరే చక్కగా వస్తారండి. వచ్చి అందరూ హ్యాపీగా ఫ్యామిలీతోటి జరుపుకునే పండుగ అనమాట. పెద్ద పండుగ. ఏ పండుగ మిస్ అయినా కానీ ఇది మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వరు కదండి.
ఆంధ్రాలో అసలు మిస్ అవ్వరు.
అందరు ఆంధ్రలో అస్సలు మిస్ అవ్వరు. హైదరాబాద్ అయితే సగం ఖాళీ అయిపోతుందంట.
అందుకని మేము కూడా ఈ సంవత్సరం ఇక్కడికి ఊరొచ్చి చేసుకుంటున్నాం అనమాట. నాకు తెలిసినంత మట్టుకి అన్ని సాంప్రదాయకంగా చేశానండి పిండి వంటలు. నేను ఇంకా అరిసెలు చేయడం ఇవన్నీ చూపిద్దామని అనుకున్నాను. ఆల్రెడీ మీకు చాలాసార్లు అరిసెలు చేయడం, జంతికలు ఇవన్నీ చూపించేశాను కదా, అందు గురించి ఇంకా ఆ వీడియో తీయలేదనమాట. నేనైతే వచ్చేటప్పుడు అరిసెలు, జంతికలు, పాకుండలు ఇవన్నీ, సున్నుండలు ఇవన్నీ తీసుకుని వచ్చేసాను. సున్నుండల పిండి అయితే ఇక్కడికి తీసుకొచ్చానండి, ఇక్కడే చేద్దాం అన్నట్టు. ఇంక మళ్ళీ ఈ హడావిడిలో నేను వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేకపోయాను. ఎందుకంటే ఒక పక్కన పిల్లల్ని చూసుకోవడం, పిండి వంటలు, ఇంట్లో అన్నీ చక్కబెట్టుకోవడం ఇవన్నీ ఉంటాయి కదండి. అందుకని ఎడిటింగ్ అవ్వలేదు, వీడియోస్ పోస్ట్ చేయడం కూడా చాలా లేట్ అయిపోయింది, ఏమనుకోకండి. ఇంకెక్కడి నుంచి మీకు రెగ్యులర్గా వీడియోస్ వస్తాయండి. మరి మన ఛానల్లో మీరందరూ సపోర్ట్ని ఇస్తున్నారు కాబట్టి నేను అన్నీ మీకు షేర్ చేస్తాను. ఓకేనండి. మరి ఈ సంక్రాంతి పండుగ అందరూ బాగా జరుపుకోవాలి, పిల్లలు పెద్దలు అందరూ హ్యాపీగా జరుపుకుని అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఓకే అండి, ఉంటామండి మరి. <laughs> Thank you.
ఇదిగోండి మా పెద్దమ్మాయి పెద్ద పండుగ రోజునే రంగురంగుల ముగ్గులు వేసిందండి. చాలా బాగా వేస్తుంది అనమాట ముగ్గులు. ఇంకా మాకు టైం సరిపోలేదు కానీ ఇంకా ఎక్కువ పెట్టేదనమాట. కానీ సింపుల్గానే వేసినా కానీ చాలా బాగా వేసింది. మా పెద్దమ్మాయి ముగ్గుల పోటీల్లో కూడా ఎప్పుడు ఫస్ట్ వస్తుందండి. సాక్షిలో కూడా ఫస్ట్ వచ్చింది. మంచి గిఫ్ట్ హ్యాంపర్ తీసుకుందనమాట. అలాగే చాలా బాగా పెడుతుంది ముగ్గులు. వాళ్ళ ఇంటి దగ్గర కూడా, వాళ్ళ అత్తవారింటి దగ్గర కూడా పండుగ వచ్చిందంటే మంచి మంచి ముగ్గులు వేస్తుంది. మా అమ్మాయి వేసిన ముగ్గు ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా?
హాయ్ అండి. ఈరోజు మేమందరము కలిసి మా పిల్లలతోటి, మా అల్లుడి గారు, మా అబ్బాయి అందరితోటి కలిసి కొల్లేరు చూడడానికి వెళ్తున్నామండి. అక్కడ చాలా బాగుంటుందంట. ఇతర దేశాల నుంచి కూడా వచ్చి చూస్తారంటండి. మంచి మంచి బర్డ్స్ ఉంటాయంట. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాము. <laughs> ఓకేనండి, రండి మరి చూద్దాం. ఇదిగోండి మా చిట్టి మనవడు, చాలా రోజులైంది కదా మీకు చూపించి. ఇదిగోండి, చాలా అల్లరనమాట.
ఎందుకు ఏడ్చినట్టున్నారు వారు?
ఏడ్చాడు, కళ్ళంటూ నీళ్ళు వచ్చేస్తున్నాయి.
అది
ఇదిగోండి మా పెద్ద మనవడు. అందరికీ హాయ్ చెప్పండి నాన్న.
హాయ్.
ఓకే అండి, రండి మరి చూద్దాం.
ఇక్కడ కొల్లేరుకెళ్ళే దారిలో అయితే ఎక్కడ చూసినా చెరువులేనండి. పెద్ద పెద్ద చెరువులు, రొయ్యల చెరువులు, అలాగే చేపల చెరువులు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. దారి పొడవుని కూడాను పెద్ద పెద్ద సరస్సులు మీరు చూస్తున్నారు కదండి, చాలా పెద్దవి అనమాట. మొత్తం కొల్లేరంతా కూడా ఈ సరస్సులతోటే నిండిపోయినట్టుగా అనిపిస్తుంది చూస్తుంటేనే. మొత్తం దారి పొడవుని కూడా అంతేనండి. ఇటు సైడు ఇటువైపు కూడా రెండు వైపులను కూడా సేమ్ అదే విధంగా ఉంటాయి. చూసారా ఎంత పెద్ద పెద్ద సరస్సులు ఉన్నాయో. ఇక్కడ ఉండవు చూడండి కొంగలు. మరి అదేంటో ఆ సరస్సు దగ్గరే, అంటే పెద్ద సరస్సు దగ్గర మాత్రమే ఉంటాయన్నమాట అవి. ఇదిగోండి, ఇది కూడా ఎంత పెద్దదో, ఎంత ప్లేస్ ఉన్నదో చూడండి. ఈ ప్లేస్ అంతా కూడా ఇలాగ అక్కడక్కడ దిబ్బల కింద అలా అక్కడక్కడ వాటర్ అంతా నిండిపోయి ఉన్నదన్నమాట. ఇది వరద వచ్చిందంటే మాత్రం ఇవన్నీ నిండిపోతాయి అంటండి. ఇక్కడ వంతెన కూడా మునిగిపోతుందంట. అప్పుడు కొంచెం ప్రమాదం అవుతుంది అనమాట. ఇప్పుడైతే ఏం కాదండి. ఇప్పుడైతే మాత్రం చూడడానికి రెండు కళ్ళు చాలవు. చాలామంది వస్తూ పోతూ ఉంటారనమాట ఇక్కడికి. మనం కూడా చూసేద్దాం పదండి. మరి
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తారంటే
సింగిల్ రూటా, వన్ వేనా, నో ఎంట్రీ అంట.
ప్రవేశం లేదు.
బూబూ
ఎక్కడికి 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 ఎక్కడికి?
బూబూ బూబూ.
ఏంటి ఇక్కడ బుక్ చేసాము, ఇక్కడ
బు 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 బు.
ఇక్కడే పెట్టేయలేము, అక్కడ లేదు ఎదర ఇంకేమీ లేదు.
ఇదిగోండి, పెద్ద కొల్లేరు సరస్సుకి అయితే వచ్చేసామండి. ఇది చాలా పెద్దదనమాట. మొత్తం కొల్లేరులోని అన్నిటికంటే బాగా పెద్దదనమాట. కొంగలు ఇక్కడే ఉంటాయండి ఎక్కువగాను. ఓకేనండి, మరి చూద్దాం పదండి. 2.5 కేజీలు ఉంటుంది ఒక్కొక్కటిని. 2.5 3 కేజీలు ఉంటాయి కదా,
ఈజీగా ఉంటుంది, పెద్దవి బాగా.
ఇగో కన్నా ఇక్కడ ఈ బర్డ్స్ ఉంటాయండి చూడు.
నాన్న చదువు నాన్న అవేంటో. ఓకే
చదువు నాన్న.
ఇది పెట్టుకునే
ఓకే, మాస్క్ పెట్టుకుని చదువుతున్నారు మరి.
చదువు.
అర్థం కాకపోతే ఎర్ర ముక్కుది, నల్ల ముక్కుది, పొడుగు ముక్కుది.
అన్నీ అలా ముక్కులే. ఇది ఒక్క బ్లూ బుక్, ఇది తప్పు.
అమ్మో అవి చూడు ఎంత ఉందో, ఒక్కోటి ఎంత ఉన్నాయో.
అదిగో బుజ్జి పిల్లలు చిన్నవి, అదిగో కింద చూడు, కింద చిన్న చిన్న పిల్లలు.
అవును అవును,
అంటే ఇవి ఎప్పుడు వచ్చినాయో మరి ఇక్కడికి.
అక్టోబర్లో వస్తాయి. అక్టోబర్లో వచ్చి పిల్లల్ని పెట్టి మళ్ళీ ఫిబ్రవరి మార్చిలో వెళ్ళిపోతాయి.
అంటే ఆ పిల్లలు పెద్ద వరకు ఉంటాయేమో ఇక్కడ.
అంతే.
ఉండి మళ్ళీ ఆస్ట్రేలియా వెళ్ళిపోతాయి వాళ్ళ సొంత.
అలా చాలా ఇయర్స్ అక్కడే ఉంటున్నాయి కదా పిల్లలు.
నాన్న నువ్వెందుకు మాస్క్ పెట్టుకున్నావు? మరి బర్డ్స్ నిన్ను చూడొద్దా?
అబ్బాయి
నువ్వు ఎలా ఉంటావు? వద్దా?
నువ్వు సప్పుడు మీదకి వస్తే తర్వాత మాస్క్ తీసేసాడు గుర్తుపట్టావు కదా. ఆయన కూడా మాస్క్ వేసుకొని ఉంటాడు, కానీ ఈయన కాదు లేదా.
సరే, ఏం అర్థం కాలేదు వదిలే.
మాస్క్ గుర్తు.
స్మెల్ మాత్రం భలే ఉందిలే, స్మెల్ మాత్రం భలే ఉంది, అదిరిపోయింది.
బాబా అక్కడ
అమ్మా ఎంత దూరం మనిషి
అసలు ఇవి ఎక్కడెక్కడి నుంచి వస్తాయి బుజ్జి?
ఇవి ఆస్ట్రేలియా, సైబీరియా అక్కడి నుంచి వస్తాయంట. 4000 కిలోమీటర్లు ట్రావెల్ చేసి వస్తాయి.
అంటే 1 మంత్ బిఫోర్ నుంచి
ఎంత దూరం వస్తాయి?
వాటికి మెమొరీ ఉంటుందంట.
అమ్మ ఎంత దూరం మాకు వెళ్ళడానికి?
ఆ రూట్ అంతా గుర్తుపెట్టుకుని వస్తాయి.
ఎంత పెద్ద సరస్సు.
వెళ్ళేటప్పుడు ఏమో ఇవి తీసుకెళ్తాయి తల్లి, వచ్చేటప్పుడు అవి ఆటోమేటిక్గా మడిపిల్లలు వచ్చాయి.
అంటే కొన్ని కొన్ని జనరేషన్స్ ఉంటాయి కదా, పెద్దగా డైరెక్ట్ చేస్తూ ఉంటాయి. తర్వాత పిల్లలకి గుర్తుంటుంది, మెమొరీ ఉంటుంది. తర్వాత పిల్లలు తీసుకొస్తాయి అలాగా.
అమ్మ దిగనిస్తారా?
ఎంత పెద్ద కొల్లేరు సరస్సే.
దిగనిస్తారా?
దానికి ఎంత మెమరీ ఉంటే
అసలు కాదు, వాటికి అసలు ఎలా తెలుసు
అమ్మా అక్కడ
అవతల పక్కన కూడా కొల్లేరు
ఇక్కడికి రావాలి అని?
దిగనిస్తారా?
సరస్సే మొత్తం అన్నీ.
అది చూడు, ఎగిరే చూడు.
అమ్మా అక్కడ దిగనిస్తా అంటున్నా, ఇక్కడ కాదు.
హాయ్ అండి, మేమైతే ఇప్పుడు కొల్లేరు వచ్చామండి మా పిల్లలకి కొల్లేరు సరస్సు చూపించడానికి. అలాగే ఇక్కడ రకరకాల పక్షులు ఉంటాయి, చాలా పెద్ద పెద్ద పక్షులు ఉంటాయి. ఆల్రెడీ మీకు ఫస్టే మెన్షన్ చేశాను నేను. ఇవి చూపించడానికి తీసుకొచ్చామండి పిల్లల్ని. అదే మా పిల్లలు చూడలేదు, మేము కూడా చూడలేదు. ఈ కొల్లేరు అనేది కైకలూరికి పక్కనే ఉంటుందండి. ఇక్కడ అంతా కూడా పెద్ద పెద్ద చెరువులు, అలాగే కొల్లేరు సరస్సులు ఉంటాయన్నమాట. చూసారు కదండి ఎంత పెద్ద సరస్సు ఉన్నదో, చాలా పెద్దదండి. ఇక్కడికి చాలామంది చూడడానికి వస్తూ ఉంటారనమాట. ఇలాగే బోట్లో కూడా చక్కగా తిప్పి చూపిస్తూ ఉంటారు. ఇక్కడ పోలీసులు కూడా కంట్రోల్ చేస్తూ ఉంటారండి. ఇక్కడ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా కేర్ తీసుకుంటారనమాట. అలాగే ఈ బోట్లో కూడా లైఫ్ జాకెట్లు కూడా ఇస్తారు. ఈ బోట్ ఎక్కి మనం లోపలికంటూ వెళ్ళి ఈ పక్షులన్నింటిని కూడా చూడొచ్చు. అలాగే మేము కూడా బోట్ ఎక్కామండి. ఇదిగోండి మా అబ్బాయి, మా మనవలు, మా అమ్మాయిలు, మా అల్లుడు గారు, మా వారు, నేను అందరము బోట్ ఎక్కి చూడడానికి మధ్యలోకి వెళ్ళామన్నమాట. ఎందుకంటే పక్షులన్నీ కూడా ఇక్కడ మధ్యలో ఉంటాయండి, పక్కన ఉండవన్నమాట. ఈ కొల్లేరు సరస్సు గురించి నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేసుకుంటానండి. అసలు ఈ కొంగలు ఎక్కడి నుంచి వస్తాయంటే siberian pelican, ఆస్ట్రేలియా, రూసియా, అలాగే యూరోప్ దేశాల నుంచి వస్తాయండి. అక్కడ శీతాకాలం స్టార్ట్ అవ్వగానే అవి ప్రయాణం చేస్తాయి అన్నమాట. వేల కిలోమీటర్లు ట్రావెల్ చేసి కొల్లేరు సరస్సుకి వస్తాయి. ఇవి జనరల్గా అక్టోబర్లో వస్తాయండి, మళ్ళీ మార్చిలో తిరిగి వెళ్ళిపోతాయి. ఈ లోపల అవి సంతాన ఉత్పత్తి కోసం వస్తాయండి ఇక్కడికి. పైగా ఇక్కడ కొల్లేరులో ఆహారం ఎక్కువగా దొరుకుతుంది, వేడి ప్రాంతం కూడాను కదా, అందుకని సంతానోత్పత్తి కోసం వాటికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి వస్తాయి. వాటికి మెమొరీ పవర్ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇక్కడ పిల్లలు పుట్టిన తర్వాత ఆ పిల్లలు కొంచెం పెద్దవి అయిన తర్వాత వాటిని తీసుకుని మళ్ళీ తిరిగి వాళ్ళ దేశాలకి వెళ్ళిపోతాయి అన్నమాట. మళ్ళా జనరేషన్ జనరేషన్కి కూడా ఇదే విధంగా జరుగుతుందండి. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి వస్తాయి. కానీ వీటికి మన విచిత్రం ఏంటంటే వీటికి ఇక్కడ కొల్లేరు వరకు రావటం అనేది చాలా గొప్ప విషయం. వాటికి ఎంత మెమొరీ పవర్ ఉంటే అవి ఇంత దూరం వస్తాయి చూడండి. వాటికి చాలా మెమొరీ పవర్ ఉంటుందంటండి. అందుకనే అసలు మర్చిపోకోకుండా తిరిగి వస్తాయన్నమాట. చాలా పెద్ద పెద్ద బర్డ్స్ అండి. ఒక్కొక్కటి 3 కేజీలు, 3.5 కేజీల వరకు ఉంటాయన్నమాట. ఈ టైంలో చాలామంది వెళ్ళి చూసొస్తూ ఉంటారండి. చిన్నపిల్లలకి కూడా చూపించాల్సిన చక్కని ప్రదేశం అన్నమాట. ఇవి ఫ్రీగా ఎగరడం కోసం, ఇవన్నీ కూడా ఇలా నివసించడం కోసం చక్కగా మంచి మంచి ఏర్పాట్లు కూడా చేశారండి. ఈ సరస్సు మధ్యలో అక్కడక్కడ మట్టితో కూడిన తిప్పలు కూడా ఉంటాయండి. వాటి మీద గుడ్లు పెట్టి పిల్లల్ని చేసుకుని పిల్లలు పెద్ద అయిన తర్వాత ఎగిరిపోతాయి అన్నమాట. చాలా విచిత్రంగా ఉంది కదండి. ఇవన్నీ కూడా చూడ్డానికి రెండు కళ్ళు చాలవన్నమాట. మాకు ఇంతవరకు తెలియలేదండి, మొన్ననే తెలిసింది. తెలిసిన తర్వాత 2-3 సార్లు ట్రై చేసాం రావడానికి, కానీ కుదరలేదు. చూసారా ఎంత పెద్ద పెద్ద పక్షులు, చాలా పెద్ద పెద్ద కొంగలండి. వీటి ముక్కు చాలా పొడవు ఉంటుంది అనమాట. ఆ ముక్కుతోటి ఇందులో ఉన్న చేపలను అవి పట్టుకుని తింటూ ఉంటాయన్నమాట. వీటికి మంచి ఆహారం దొరుకుతుందంటండి ఈ కొల్లేరు సరస్సులోని. ఎవరైనా సరే చూడదగ్గ ప్రదేశం అనమాట. ఎవరైనా మిస్ అయితే కనుక తప్పకుండా చూడండి. ఇదిగోండి మధ్యలో ఇక్కడ మట్టితో కూడిన చెట్లు కూడా ఉన్నాయి కదండి. ఇక్కడ గుడ్లు పెట్టుకుంటాయి, గుడ్లు పెట్టి పిల్లలు చేస్తాయి అన్నమాట. అలాగే ఇవి ఫ్రీగా ఎగరడం కోసం కూడా ఎలా ఏర్పాటు చేశారో చూడండి. స్తంభాల మీద ఇవి నిలబడడానికి కూడా ఒక మెస్ లాంటిది పెట్టి ఏర్పాటు చేశారనమాట. ఈ కొల్లేరు సరస్సులు ఇక్కడ ఒకటే కాదండి, మొత్తం ఈ కొల్లేరులో చాలా ఉన్నాయన్నమాట ఇవి. కానీ ఈ సరస్సులో మాత్రం ఎక్కువగా ఉంటాయన్నమాట ఇవి. ఎక్కడ siberian, ఎక్కడ కొల్లేరు చూడండి. అంత దూరం నుంచి వేల కిలోమీటర్లు ప్రయాణం చేయడానికి నెల రోజులు పడుతుందంటండి వీటికి. అలాగే వస్తాయంటండి, మర్చిపోకుండా ఇక్కడికి వస్తాయన్నమాట. అంటే వీటికి అంత మెమొరీ పవర్ అనమాట. ఓకేనండి, చూసారు కదండి, నాకు తెలిసినంత మట్టుకు మీతో షేర్ చేసుకున్నాను. అలాగే ఈ కొంగలు అయితే మాత్రం 3.5-4 కిలోల దగ్గరగా ఉన్నాయండి. చక్కగా ఎంత అందంగా ఉన్నాయో చూడడానికి. ఇంకా దగ్గరగా చూద్దాము అంటే కుదరలేదు, బోటు అంత దగ్గరగా తీసుకెళ్ళలేదన్నమాట. లేకపోతే ఇంకా క్లోజప్లో చూపించేవాళ్ళమండి. ఓకేనండి, ఎవరైనా మిస్ అయితే కనుక తప్పకుండా చూడండి. ఓకేనండి, ఈరోజు పెద్ద పండుగ రోజునే మాకు కొంచెం ఫ్రీగా టైం దొరికింది కాబట్టి మా అర్జున్ బాబుకి చూపించాలని, ఎందుకంటే పిల్లోడు కదా, చిన్నపిల్లోడు కాబట్టి వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది ఇటువంటి చూడడం, అందుకని తీసుకొచ్చామన్నమాట. మా అర్జున్ బాబు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడండి. చిన్న మనవడికి అయితే ఇంకా సరిగ్గా ఏమీ తెలియదు కదా. ఓకేనండి, ట్రిప్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం అందరము కూడాను. ఈవినింగ్ అయిపోయిందండి, 6 దాటిందంటే ఇంకా ఇక్కడ ఉండనివ్వరు అనమాట. ఓకేనండి, ఇక మరి ట్రిప్ అయిపోయింది కాబట్టి ఇంక మళ్ళీ ఇంటికి బయలుదేరేస్తాము. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ ఇంకో ట్రిప్లో కలుసుకుందాం. Okay, bye.
అది ఎక్కాం, అది ఎక్కి చూసాం నేను.
దాని లోపలికి వెళ్ళలేదు.
అదిగో దాని లోపలికంటే వెళ్దామా?
కన్నా బాయ్ చెప్పే కన్నా.
అక్కడ ఏదో ఉంది.
బాయ్ చెప్పు.
పిల్లల్ని తీసుకెళ్దాం.
పెద్ద ఎక్కువ ఏం లేవు అక్కడ.
వావ్ సూపర్ నాన్న, high five high five high five.
నాకు.